సామాజిక సాధికారతకు సంబంధించి కూడా ఎంతో కాలంగా కూడా నినాదంగా ఉన్న ఒక విధానాన్ని వైసీపీ ప్రభుత్వం అందరి యోగక్షేమాలే లక్ష్యంగా కూడా వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా అన్ని వర్గాలను కూడా అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చేసేందుకు కూడా ఒక సామాజిక సాధికారతను ఒక విధానంగా కూడా తీసుకొని అమలు చేసిన పరిస్థితి ఉంది. అయితే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైసీపీ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న సామాజిక సాధికారత యాత్ర ఈరోజు అన్నమయ్య జిల్లా కేంద్రంలోని రాయచోట్లో నిర్వహిస్తున్నారు. ఇక్కడ భారీ ఎత్తున కూడా స్థానిక ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో కూడా ఘనంగా కూడా ఏర్పాట్లు చేసిన పరిస్థితి. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రముఖులు, మంత్రులు కూడా వస్తున్న నేపథ్యంలో ఇక్కడ పలువురు మనతో స్థానిక నాయకులు కూడా ఉన్నారు. ఈ ప్రభుత్వ హయాంలో చేసిన సామాజిక సాధికారతకు సంబంధించి కూడా స్థానిక నాయకులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ ప్రభుత్వంలో జరిగిన సాధికారతకు సంబంధించి కూడా మీ అభిప్రాయం ఏంటి?
ఈ ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన వాళ్ళమంటే ఆయన సుదీర్ఘ పాదయాత్రలో ఎస్సీ, ఎస్టీలు, మైనార్టీలు పడుతున్న బాధలు చూసి ఏ విధంగా అయినా ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని చెప్పేసి ఇప్పుడు రజకులకు అయితేనేమి, నాయ బ్రాహ్మణులకు అయితేనేమి, క్షత్రియులకు అయితేనేమి ప్రతి ఒక్కరికి ఇంతకుముందు కార్పొరేషన్లు పెట్టి కోట్ల కుంభకోణాలు జరిగేటి ఇప్పుడు అలా లేక ఎవరైతే బెనిఫిషరీ ఉన్నారో, ఎవరైతే నిజమైన బెనిఫిషరీ ఉన్నారో వాళ్ళందరికీ కూడా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోకి ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎవరిని అడిగే పరిస్థితి లేకుండా వాలంటీర్ వ్యవస్థ పెట్టి వాళ్ళందరినీ ఇంటింటికి వాళ్ళకు మా పక్కింటి వాళ్ళకు కూడా తెలియకుండా వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి ఈరోజు బెనిఫిషరీ మట్టంగా. ఈరోజు పల్లెల్లోకి వెళ్తే చాలా మంది చెప్తారు, మేము ఆ రోజుల్లో 5,000 అప్పు చేస్తే కూడా ఎన్నో అవమానాలు పాలయ్యాము, 5,000 లెక్క కూడా నిలదీసినారు మమ్మల్ని. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాకు ఇంత సాయం చేస్తున్నాడు. ఒక ఇంటికి 1.5 లక్షల నుంచి 4 లక్షల వరకు వచ్చింది. వాళ్ళందరూ కూడా చాలా ఆనందంగా ఇప్పుడు వాళ్ళ జీవితాలు గడుపుతున్నారు. ఎక్కడే కానీ ఎవరే కానీ అవమాన పాలు కావడం లేదు. వాళ్ళందరూ కూడా వాళ్ళ పిల్లలను చదివించుకున్నాను కూడా ఈ విద్యకైతేనేమి, వైద్యానికైతేనేమి మంచిగా చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈయన దేశంలోనే ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఈయన చేస్తున్నాడు. పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా అసూయ పడిపోతున్నారు, ఏది ఇంతగా అభివృద్ధి చేస్తున్నాడంటే. చెన్నై వెళ్ళినా కూడా, బెంగళూరు వెళ్ళినా, ఢిల్లీ వెళ్ళినా కూడా ఆటో కార్మికులు కూడా చెప్తారు, మీ పక్క జగన్మోహన్ రెడ్డి గారు 10,000 ఇస్తున్నారంటే ఆటో కార్మికులకు, మా పక్క లేదు, మా పరిస్థితి బాగలేదు, మేము కూడా ఆంధ్రప్రదేశ్లో పుట్టింటే బాగున్నామని వాళ్ళు కూడా బాధపడుతున్నారు. అంత మంచి పరిపాలన అందిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. విద్యకైతే కార్పొరేట్ స్కూల్లో కన్నా మంచి భోజనం అందిస్తున్నాడు. ఈరోజు చైతన్య నారాయణ స్కూల్లో కూడా ఒకరోజు అన్నం సంగటి సంగటి ఉండదు, బాగలేదు, దీనికన్నా గవర్నమెంట్ స్కూల్లోనే బాగుంది అన్నం అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. వాళ్ళ డ్రెస్ మెయింటెనెన్స్ అయితేనేమి, బూట్లు అయితేనేమి, షూ అయితేనేమి, వాళ్ళందరికీ మంచి చదువులు ఇస్తూ, ట్యాబ్లు ఇస్తూ కార్పొరేట్ స్కూల్ కన్నా మంచి విద్యను అందిస్తున్నాడు. భవిష్యత్తులో ఇంకో 5 ఏళ్ల తర్వాత ఇప్పుడైతే చాలామంది డాక్టర్ కోర్సు ఇతర దేశాల్లో తక్కువ వెళ్తున్నారు. 5 ఏళ్ల తర్వాత వాళ్ళు కూడా ఆ దేశస్తులు కూడా వచ్చి మన ఆంధ్రప్రదేశ్ చదివే విధానం తీసుకొస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ వస్తున్నది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీధికి ఒక డాక్టర్ ఉంటాడు భవిష్యత్తులో. ఇంతమంది పరిపాలన అందిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు 10 ఏళ్లలో మన రాష్ట్రం నుంచి ప్రపంచ దేశాల్లో మొత్తం మీద కూడా ఎక్కడ చూసినా మన వాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఒక ట్యాప్ నర్స్ కానించి కూడా ఎన్ఆర్ఐ ఏది.